హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఐలాండ్. ఈ ఐలాండ్లో షిప్ ఏమొచ్చి డాక్ అయ్యేదానికి కనీసం పోర్ట్ కూడా లేదు. అలాంటి అడవుల్లో ఉండే చిన్న ఐలాండ్ కూడా అమెరికన్స్, ఆఫ్రికన్స్ అయితే పెద్ద లైన్లో ఈ జనాలు వచ్చేస్తారు. ఇంక ఈ ఐలాండ్ టికెట్లు దొరకవని అంటారు. ఈ అందమైన ఐలాండ్కి కనీసం పోర్ట్ కూడా లేని ఐలాండ్కి చూసారు కదా, షిప్లోన వాటర్ ఫాల్స్ ఇది. షిప్లోన వాటర్ స్లైడ్స్కి ఏమొచ్చు మనం క్రూ కూడా కొన్ని టైమింగ్స్ అంటూ పెడతారు. ఆ టైమింగ్స్లో మనం వెళ్ళి వాటర్ స్లైడ్ అయితే చేయొచ్చు. వాటర్ స్లైడ్స్ చేసేటప్పుడు కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. షిప్లోన అన్నిటికన్నా టాప్లో ఉంటుంది. ఇదైతే డెక్ 12లో ఉంది, ఎందుకంటే డెక్ 13లో బార్ ఉంది, ఇంకొకటి సెనరిటీ బార్ అని చెప్పి. సో చూసారు కదా, వాటర్ స్లైడ్స్ ఎల్లో కలర్ది, బ్లూ కలర్వి రెండు అయితే ఉన్నాయి. సో ఈ రెండు కూడా మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనం హ్యాపీగా వాటర్ స్లైడ్స్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఫ్రీ ఆఫ్ కాస్టే కదా. ఫస్ట్లో చేసేటప్పుడు స్లోగా వెళ్తుంది, సెంటర్ ఒక మధ్యలోకి వెళ్ళిన తర్వాత చాలా ఫాస్ట్, కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎలాంటి ప్రమాదం, ఎలాంటిది రిస్క్ అయితే ఏమీ ఉండదు. కాకపోతే పైన కూడా ఒకరు ఉంటారు, మళ్ళీ కిందన మనం జారే దగ్గర ఒక అతను ఉంటారు. ఇద్దరి దగ్గర వాకీ టాకీలు అయితే ఉంటాయి. ఎక్కడైతే ఎవరైనా క్రూ అయినా గెస్ట్ అయినా ఎవరైనా సరే ఇక్కడ జారడం స్టార్ట్ చేసినప్పుడు వెంటనే రేడియోలో తనకి ఇన్ఫామ్ చేస్తారు. తను అక్కడికి చేరుకున్న తర్వాత మళ్ళీ అతనేమో అతనికి ఇన్ఫామ్ చేస్తారు, సేఫ్గా వచ్చారు అని చెప్పి. అలాగా వాళ్ళకి వాళ్ళ కమ్యూనికేషన్ అనేది అయితే ఉంటుంది. వాటర్ అయితే మాత్రం ఫ్రెష్ వాటర్, చాలా నీట్గా ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఎలాంటి రిస్క్ ఉండదు. మనకి ఎన్నిసార్లు కావాలంటే ఎన్నిసార్లు వాటర్ స్లైడ్ చేయొచ్చు, హ్యాపీగా తిరగచ్చు. నెక్స్ట్ మన లాస్ట్లో టవల్ కావాలంటే టవల్ ఇస్తారు. ఆ టవల్ యూజ్ చేసుకున్న తర్వాత మనం లాండ్రీలోనైనా పడేయాలి, లేదంటే వీళ్ళకైనా వాపస్ మనం హ్యాండ్ ఓవర్ చేయాలి. ఆ టవల్ కౌంటర్ అనేది లాస్ట్లోన కిందన ఉంటుంది, డెక్ 10లో ఉంటుంది, డెక్ 9లో ఉంటుంది. వాటర్ అది టవల్స్ ఇచ్చేది స్విమ్మింగ్ పూల్ దగ్గర, ఎందుకంటే ఆ స్విమ్మింగ్ పూల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా టవల్స్ అనేది వాడతారు. అది చూసారు కదా, ఎల్లో కలర్ వాటర్ స్లైడ్స్. మనం ఏది కావాలన్నా వాడచ్చు, ఎంతసేపు అయినా సరే ఎంజాయ్ చేయొచ్చు. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, హ్యాపీగా ఉంటుంది. చాలా చాలా మజా అయితే వస్తుంది వాటర్ స్లైడ్స్ చేసేటప్పుడు అయితే మాత్రం. చూసారు కదా, డెక్ 12 నుంచి వీడియో అంతా తీశాను. పెద్ద స్క్రీన్లో టీవీ 24 అవర్స్ కూడా మూవీ అయితే రన్ అవుతూనే ఉంటుంది. హ్యాపీగా చాలామంది అయితే అక్కడే రెండు వైపులా బార్ కూడా ఉంటుంది కనుక స్విమ్ చేస్తూ మందు తాగుతూ మూవీ చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఎక్కువ మంది గెస్ట్లు అయితే మాత్రం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఎక్కువ టైం పాస్ అయితే చేస్తారు. ఎందుకనంటే వాళ్ళకి ఎండ అయితే ఎక్కువ కావాలి కనుక ఎండ కోసం అని చెప్పి చైర్ మీద అయితే ఆ విటమిన్ డి కోసం అయితే చాలా సేపు ఓపెన్ డెక్లోనే ఉంటారు గెస్ట్లు. ఇప్పుడు పోర్ట్కి వచ్చాం కనుక గెస్ట్లు అందరూ బయటకు వెళ్ళిపోయారు కనుక ఎవరు కనిపించట్లేదు, చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. ఈ పోర్ట్ అయితే పేరు మాత్రం ప్రిన్సెస్, బట్ పోర్ట్ కూడా లేదు షిప్ డాక్ అయ్యేదానికి. దానికోసమనే టెండర్ బోట్ వచ్చి మనకి పోర్ట్ తీసుకుని వెళ్తుంది. అదొక అడవి, 4 దుకాణాలు పెట్టి జస్ట్ అంతే, ఇంకేం లేదు. అలాంటి దానికి ఎంతో ఫేమస్ అట. ఇంకా ఈ ఆఫ్రికన్స్ అమెరికన్స్ ఓ పెద్ద లైన్లు కట్టేస్తారు, టిక్కెట్లు దొరకలేదు, బొంగ దొరకట్లేదు అని. అక్కడికి వెళ్ళి చూస్తే ఏమీ ఉండదు. ఒక ఫ్రీ వైఫై ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్ అంటే షిప్ వాళ్ళే ఫుడ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేస్తారు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే. సో అంతే తప్ప ఇది ఒక అడవిలోన అసలు చుట్టుపక్కల ఊరు కూడా లేదు. అలాంటి పోర్టు కూడా జనాలు అయితే ఎగబడి వచ్చేస్తున్నారు. అదైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎంత ఇంతమంది జనాలు దీనికోసం రావడం ఏంటి అని చెప్పేసి. సో మరి అది ఈ పోర్ట్ అయితే అలాంటి పోర్టు. పేరు అయితే మాత్రం బ్రహ్మాండమైన పేరు పెట్టారు పోర్ట్కి, ప్రిన్సెస్ కేస్ అని చెప్పేసి. సో షిప్లోనైతే వాటర్ స్లైడ్స్ చాలా హ్యాపీగా అయితే నేను మా ఫ్రెండ్స్ అందరం చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో చూసారు కదా, మొత్తం షిప్ పైన ఉండే వ్యూ ఇది. స్విమ్మింగ్ పూల్ మొత్తం 1 2 3 4 5 6 7 8 ఉంటాయి మొత్తం స్విమ్మింగ్ పూల్స్. సో అక్కడ స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసేటప్పుడు కూడా అక్కడ కూడా గార్డ్ ఉంటారు వాళ్ళు. ఇదే టవల్ కౌంటర్, ఇది ఇక్కడ కావాలంటే మనం టవల్ కలెక్ట్ చేసుకోవచ్చు.